దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు నాలుగు అధ్యాయం పద్నాలుగో వచనం. భక్తిహీనుల త్రోవను చేరకము, దుష్టుల మార్గమున నడవకము. చూడండి, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనము సామెతలు, కీర్తనలు, పుస్తకాలు చూసినట్టయితే అక్కడ భక్తిహీనత గురించి దేవుడు ఎంతో గొప్పగా మనకి స్పష్టంగా తెలియచేస్తున్నారు. భక్తిహీనత కలిగినటువంటి వారు తమ యొక్క ప్రవర్తన బట్టి వారెంతో దారి తప్పిపోయేవారిగా ఉంటారని, భక్తిహీనుల యొక్క ఆలోచనలు పనికిమాలినవి, మోసకరములుగా ఉంటాయి. భక్తిహీనులు త్రోవను చేరవద్దని దేవుడు సెలవిస్తున్నారు. అంతేకాదు, భక్తిహీనులు యొక్క నోటి మాటలు ఇతరులకు నాశనం తెప్పించేవిగా ఉంటాయి. మరి భక్తిహీనులకు దేవుడు ఎప్పుడు కూడా దూరస్తులుగా ఉంటారు. కనుక భక్తిహీనుల త్రోవలో చేరకుండా ఎంతగానో దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవారిగా ఉండాలి. అలాగే దుష్టత్వంతో, దౌర్జన్యంతో దుర్మార్గులుగా ఉండొద్దని, అటువంటి మార్గంలో జీవించొద్దని దేవుడు సెలవిస్తున్నాడు. దుష్టుల యొక్క ఆలోచన చొప్పున మనం అసలు నడవద్దని దేవుడు తెలియజేస్తున్నారు. కనుక భక్తిహీనత, దుష్టత్వమును అనేదాన్ని మనం విడిచిపెట్టి ప్రభు జీవించమన్నట్టుగా నీతిగా, యథార్థముగా, న్యాయముగా, దేవునికి ఇష్టలుగా మనం జీవించినప్పుడు దేవుడు మనకి దానికి తగిన ఫలాన్ని ఎంతో గొప్పగా అనుగ్రహిస్తారు. ప్రార్థన. దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్నాను బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరచండి. ప్రతి శోధన, కీడు, అపాయాల్ని తప్పించండి. ప్రతి ఒక్క సాతానంధకారి విరోధ క్రియల నుంచి, దుష్ట రోగముల నుంచి వారిని విడిపించండి. ఏడంతల పరిశుద్ధాత్మ అభిషేకం వారికి, వారి కుటుంబానికి, వారి సమస్త విషయాలు ఇప్పుడే ఏడంతలుగా దయచేయండి ప్రభా. నీ బిడ్డలను బలపరచండి, దీవించండి, యాక్సిడెంట్ల నుంచి తప్పించండి, విడిపించండి నాయనా. ఎంతో గొప్పగా కంచె వేసి కాపాడండి వారిని, వారి కుటుంబాన్ని మీరే పోషించి నడిపించి దినమంతా సహాయం చేయమని అయానికి అప్పగిస్తున్నాం తండ్రి. మీరే మహిమ, ఘనత, ప్రభాలు పొందుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.